ఈ మధ్య ఎక్కడ చూసినా ముప్పై ఏళ్ల సీఎం అనేదాన్ని పదే పదే చెప్తున్నారు.
మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను.
ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఇంక అదే మాట.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
ఇవి కార్యకర్తల్ని ఉత్తేజపరచడానికి మాట్లాడే మాటలు అయ్యి ఉండొచ్చు.
రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి.
జీవితంలో ప్రతి మనిషికి కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి, కొన్ని అంబిషన్స్ ఉంటాయి. దానికి పొలిటికల్ లీడర్స్ ఏమీ అతీతం కాదు. కాకపోతే ఈ ఫ్యాంటసీల గురించో అంబిషన్స్ గురించో పదే పదే ప్రజలకు చెప్తూ ఉంటే at a point of time అది ట్రోల్ మెటీరియల్గా మారిపోతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ చూసినా ముప్పై ఏళ్ల సీఎం అనేదాన్ని పదే పదే చెప్తున్నారు. ఇదేదో కొత్తగా మొదలైంది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచినప్పుడు ఎన్నికల్లో విజయవాడ ఈ మున్సిపల్ గ్రౌండ్స్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు కదా, ఆ టైంలోనే నేను ఒక ముప్పై ఏళ్ల పాటు ఇదే రాష్ట్రానికి సీఎంగా ఉండిపోవాలనుకుంటున్నాను, ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను, ఇలాంటి మాటలు మాట్లాడారు. సరే, గెలిచిన ఆనందంలో మాట్లాడిన మాటలు అందులో తప్పు కూడా లేదు. నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వ్యక్తికి ఖచ్చితంగా ఆ మాత్రం ఒక ఫ్యాంటసీయో లేకపోతే ఒక కోరికో అభిలాష ఉండడం తప్పు లేదు. అందరూ కూడా అప్పుడు అలాగే భావించారు. కాకపోతే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఇంక అదే మాట. ఆ మధ్య one seventy five one seventy five అంటూ ఎన్నికల ప్రచారం నడిచినప్పుడు కూడా ఇదే మాట, ముప్పై ఏళ్ల పాటు నేనే సీఎంగా ఉంటాను, మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి ముప్పై ఏళ్ల పాటు సేవ చేయాలనుకుంటున్నాను సీఎంగా, ఇలా మాట్లాడి మాట్లాడుతూ వచ్చారు. ఇది later on at a point of time అదొక ట్రోల్ మెటీరియల్గా మారిపోయింది. అప ఎవరైతే అపోజిషన్లో ఉంటారో, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని ఎక్కువగా మీమ్స్ రూపంలోనో ట్రోల్ రూపంలోనో ఎక్కువగా వాడేవారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పరిపాలన చేయలేదంటే సంక్షేమ పథకాల పరంగా చాలా అద్భుతంగా చేశారు. ఇప్పటికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరనే కామన్ మ్యాన్ అయితే చెబుతూ ఉంటారు. నలభై పర్సెంట్ అంటే వచ్చిన సీట్లు పక్కన పెట్టండి, ఆ పదకొండు సీట్లే వచ్చాయని అందరూ అంటుంటారు, కానీ నలభై పర్సెంట్ ఓట్ షేర్ అనేది మా మాటలు కాదు, అది అంత స్థాయిలో ఆయన సాధించారు, అంతటి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కూడా. సో ఖచ్చితంగా ఆయనకి ప్రజల్లో, ముఖ్యంగా దిగువ బలహీన వర్గాల్లో ఖచ్చితంగా ఆయనకి ఒక మంచి ఇమేజే ఉంది ఇప్పటికీ కూడా. కాకపోతే పదే పదే ఆయన ఈ విధంగా ఈ ముప్పై ఏళ్ల సీఎం నేనే ఉండాలనుకుంటున్నాననే మాట ఎక్కువగా చెబుతూ ఉండడం వల్ల అది రాజకీయ ప్రత్యర్థులకి ఒక అవకాశాన్ని ఇస్తున్నారు ఆయన పైన విమర్శలు చేయడానికి అనేది ఎక్కువగా వినబడుతున్న అభిప్రాయం. ఆ మాటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తూ ఉంటారు, నేనే హైదరాబాద్ని డెవలప్ చేశాను, ఐటీని నేనే తెచ్చాను. ఖచ్చితంగా ఆయనకు ఒక మంచి పేరు ఉంది. ఇప్పుడు ఢిల్లీలో మేము పనిచేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తుండేవారు, సౌత్ లీడర్లు అందరూ కూడా, నేను చెప్తున్నా రెండు వేల పది పదకొండు ఆ టైంలో సౌత్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రో డెవలప్మెంట్ ఉంటారు, వాళ్ళలో వాళ్ళకి ఎన్ని గొడవలు ఉన్నా కూడా అభివృద్ధి వైపు ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. నార్త్లో మాకు అలాంటి లీడర్స్ లేరంటే అప్పట్లో బాధపడేవారు అక్కడ ఉన్న జర్నలిస్టులు, ఈ ఉత్తరప్రదేశ్ కానీ ఇతర ప్రాంతాలు, రాజస్థాన్ ఇలాంటి ప్రాంతాలకు సంబంధించిన జర్నలిస్టులు బాధపడుతుండేవారు. ఖచ్చితంగా సౌత్ లీడర్స్కి ఒక మంచి గుర్తింపే ఉంది అక్కడ. అందులో చంద్రబాబు నాయుడుకి అయితే ఇంకా మంచి పేరు ఉంది. ఆయన అప్పట్లో ఎన్డీఏని ఎలా నడిపించారో గతంలో అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు అందరికీ తెలిసింది. ఆయన ఢిల్లీ వస్తున్నారంటే ఒక పెద్ద స్థాయిలో మొత్తం నేషనల్ మీడియా అంతా కూడా ఆయన ఎప్పుడు వస్తారా, ఏం మాట్లాడతారని ఒక పెద్ద క్యూలు కట్టేవారట అప్పటి జర్నలిస్టులు చెప్పేవారు, సీనియర్ జర్నలిస్టులు. సో అలాంటి వ్యక్తి ఆయన గొప్పతనం గురించి, లేకపోతే ఒక విజనరీ లీడర్గా, ఒక ప్రో డెవలప్మెంట్ ఉన్నటువంటి, అంటే అభివృద్ధికి ఎక్కువగా పీఠం వేసే వ్యక్తిగా ఖచ్చితంగా ఆయనకి ఒక మంచి ఇమేజ్ ఉంది. కానీ దాని గురించి ప్రజలు మాట్లాడాలి, ఆయన పక్కన ఉన్నవాడు మాట్లాడాలి, ఆయనే మాట్లాడకూడదు. ఆయనే ప్రతిసారి నేనే తెచ్చాను, నేనే చేశాను అనేది ఖచ్చితంగా at a point of time ప్రజలకు విసిగి తెప్పిస్తుంది. కొత్త జనరేషన్కి అదొక మీ మెటీరియల్గా అయిపోయే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ఆయన చేశారు, అందులో డౌట్ లేదు. ఆయన ఒక విజనరీ లీడర్గా పేరు ఉంది. అలాగే సంక్షేమ పథకాల పరంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే మంచి పేరు ఉంది. కాకపోతే ప్రతిసారి అయ్యే మాటలు మాట్లాడడం, ముప్పై ఏళ్ల పాటు నేనే సీఎంగా ఉంటాను, నెక్స్ట్ ఎప్పుడు ప్రజలకు సేవ చేస్తాను, చూస్తూ ఉండండి, మళ్ళీ వస్తాను నేను, ఇవి కార్యకర్తల్ని ఉత్తేజపరచడానికి మాట్లాడే మాటలు అయ్యి ఉండొచ్చు. కానీ పదే పదే అదే డైలాగ్ చెబుతూ ఉండడం వల్ల ఆయనకి మంచి కంటే చెడు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది ప్రజల అభిప్రాయం ప్రకారం. నిజానికి ఆయన గుర్తించాల్సింది ఇప్పటికీ కూడా తన పార్టీలో ముఖ్యంగా ఆయన రిట్రోస్పెక్ట్ చేసుకోవాల్సింది, ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది ఏంటంటే, సంక్షేమ పథకాల పరంగా ఆయనకి మంచి పేరే ఉంది. పవర్ డీసెంట్రలైజ్ చేసే ప్రయత్నం చేశారు, అంటే అధికార వికేంద్రీకరణ చేసే ప్రయత్నం చేశారు. ప్రతిదానికి వేరే వేరే ఆఫీసర్ల చుట్టూ తిరగక్కర్ లేకుండానే వాలంటీర్లను, గ్రామ సచివాలయం ఇలాంటివన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలాంటివి మంచిగా చేశారు. కాకపోతే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే స్వేచ్ఛ అనేది లేదనేది చాలా ఎక్కువ మంది ఫీల్ అయ్యారు ఆ టైంలో. సీఎంఏ జర్నలిస్టుల ముందుకు వచ్చింది లేదు, ఐదేళ్లలో ఒక్క ప్రెస్ మీట్ కూడా లేదు, ఒకే ఒక్కసారి మీడియా ముందుకు వచ్చారు, అది కూడా కరోనా గురించి, అంతే తప్ప వేరే ఇష్యూస్ మీద ఇప్పుడు కూడా ఐదేళ్లలో ప్రెస్ మీట్కి వచ్చింది లేదు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అలాగే వ్యక్తులకు కూడా స్వేచ్ఛ ఉండేది కాదు, అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలిసేది కాదు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తుంటే మాకే పవర్ లేదు, మా ఏం మాట్లాడాలి, మొత్తం మాకే సీఎం అపాయింట్మెంట్ దొరకట్లేదంటూ ఎంతోమంది జర్నలిస్టుల దగ్గర వా వాపోయిన ఎమ్మెల్యేలు మాకు తెలుసు. మంత్రులకి అలాంటి పరిస్థితి ఉండేది. ఉన్న యాక్టివ్గా ఉండే లీడర్లు ఎవరైతే ఉన్నారో వాడు ఇరవై నాలుగు గంటలు ప్రెస్ మీట్ పెట్టినా పెట్టకపోయినా, లేకపోతే ఆఫ్ the record మాట్లాడినా కూడా అప్పుడే అపోజిషన్లో ఉన్న చంద్రబాబు నాయుడునో లేకపోతే పవన్ కళ్యాణ్నో విమర్శించడానికి, హద్దు దాటి విమర్శించడానికే తప్ప అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, నిజంగా ప్రభుత్వం పరంగా డెవలప్మెంట్ జరగలేదంటే జరిగింది ఖచ్చితంగా, కానీ వాటి గురించి ఎక్కడ కూడా చెప్పుకునే ప్రయత్నం చేయలేదు, అవకాశం వాళ్ళకి దక్కలేదు. చెప్పలేము అసలు అవకాశం ఇవ్వలేదా అప్పటి హైకమాండ్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదా, వాళ్ళకి ఆ పర్మిషన్ ఇవ్వలేదా, కేవలం అపోజిషన్ తిట్టడానికి మాత్రమే వాళ్ళని ఉపయోగించారా అనేది ఇప్పటికీ వినబడుతున్న ఒక పెద్ద విమర్శ. మరి వాటి మీద దృష్టి పెట్టారు కానీ ఇంతవరకు నేను ప్రజలకు సేవ చేయడం మీద దృష్టి పెట్టాను, కార్యకర్తలు పట్టించుకోలేదు. ఈసారి కార్యకర్తలకే జగన్ టూ పాయింట్ ఓలో వాళ్ళకి పూర్తి స్థాయిలో నేను అవకాశం ఇస్తానని చెప్పడం అంటే ఏంటి? ఇప్పుడు ప్రజలకు అప్పుడు ఏం మేలు చేశానో కార్యకర్తలకి ఈసారి ఫుల్గా నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తానని చెప్తున్నారు తప్ప ఎప్పటికీ ఆ ప ఆ టర్మ్లో ఐదేళ్లలో జరిగిన తప్పులు పొరపాట్లు ఏంటనేది సరి చేసుకునే ప్రయత్నం చేయట్లేదా? సెకండ్ పాయింట్ నెంబర్ టూ స్థానంలో ఎవరినైనా పెట్టాలనేది క్లారిటీ లేదా? ఎందుకంటే పెట్టినా కూడా ఏముంటుంది, ఎవరో కొంతమంది లీడర్లకి అంటే ఆదేశాలు ఇవ్వడం, ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి చెప్పడం తప్ప ఒక ఫ్రీ హ్యాండ్ ఎక్కడ ఇచ్చారు అప్పుడు మాత్రం.
ఎంత అంటే పార్టీ ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉందో చెప్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ నుంచి ఈ మధ్య వచ్చారు. ఎంతవరకు కూడా ఆయన లండన్లో ఉన్నారు. ఈ టూర్ మొత్తంలో కూడా ఇక్కడ చాలా పరిణామాలు జరిగిపోయాయి ఏపీలో. ఇప్పుడు వైసీపీ యాంగిల్లో చూద్దాం. ఆ యాంగిల్లో మాట్లాడాలంటే సూపర్ సిక్స్ మీద చంద్రబాబు నాయుడు చేతులెత్తేశారు. అదేవిధంగా తిరుపతిలో పూర్తి స్థాయిలో వాళ్ళకి స్థానాలు ఉన్నా అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి కార్పొరేషన్ స్థానాలన్నీ కూడా టీడీపీ తీసుకుపోతుంది. ఇలా చాలా చోట్ల పార్టీకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతున్నాయి. దావోస్కి వెళ్ళారు, ఏమీ తీసుకురాలేదు. ఇన్ని అంశాల మీద మాట్లాడే అవకాశం ఉంది. కానీ పూర్తి స్థాయిలో దాని మీద ధీటుగా మాట్లాడే నాయకుడు వైసీపీలో ఇంకెవరు లేరా? లేదా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పర్మిషన్ రాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చి ఈ పరిణామాలన్నీ జరిగిపోయిన తర్వాత ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టే వరకు వైసీపీ నుంచి పూర్తి స్థాయిలో గళమెత్తే నాయకుడు లేకుండా పోయాడా? కిందనున్న రెండో తరగతి లేదా మధ్యశ్రేణి నాయకులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి ఆ పర్మిషన్ ఇవ్వడం లేదా? వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఎందుకు రావట్లేదు? ఎందుకు వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? అలా మాట్లాడే వాళ్ళు లేరా? అలాంటి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు లేరా? అంటే ఎందుకు లేరు? చాలామంది ఉన్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ ఉన్నారు, ఇంకా బొత్స ఉన్నారు, ఇంకా వీళ్ళ ఒకటి రెండు పేర్లు చెప్తాను. వీళ్ళు కాకుండా చాలామంది ఉన్నారు. వైసీపీలో పదవులు అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ లీడర్లు ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి ఈ అంశాల మీద గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు. అంటే వాళ్ళకి ఆ స్వేచ్ఛ లేదా, లేకపోతే అవగాహన లేదా? ఇవి కదా రిట్రోస్పెక్ట్ చేసుకోవాల్సింది. అవి కాకుండా ఇంతకుముందు ప్రజలకు చేశాను, ఈసారి కార్యకర్తలకు చేస్తానంటే అప్పుడు కార్యకర్తలు ఉన్నది మీ వాలంటీర్ల రూపంలో ఉన్నది కార్యకర్తలే కదా. మరి ఇంకా చేయలేదు చేయలేదని ఎందుకు మీరు ఫీల్ అవుతున్నారు? సమస్యల్లా అది కాదు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీని రెట్రోస్పెక్ట్ చేసుకోవాలి. ద్వితీయ మధ్య తరహా నాయకులకు కాస్త ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, సబ్జెక్ట్ మీద మాట్లాడించే ప్రయత్నం చేయించాలి. అది కాకుండా ఇప్పటికీ అప్పుడు అపోజిషన్లోనూ ఇప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబునో పవన్ కళ్యాణ్నో లోకేష్నో వీళ్ళని విమర్శించడానికి తనకున్న ఈ వనరులన్నీ ఉపయోగించేస్తే ప్రజలకి అవగాహన కల్పించడానికి చివరికి ఎవరు మిగలరు. ఈ విషయం మీద దృష్టి పెడతారని చూస్తా ఆశిద్దాం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా మోనోపలి ఉండకూడదు, వన్ సైడ్ పాలిటిక్స్ కూడా ఉండకూడదు, అది పార్టీ అయినా ప్రభుత్వం అయినా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని గుర్తించి మరింత ధీటుగా ప్రజాస్వామ్యంలో ముందుకు వెళ్తారని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుందాం ABP Desam.